ఇప్పుడు ధర్మపురి అరవింద్ అసెంబ్లీ ఎలక్షన్లో పోటీ చేశారు, తర్వాత సంజయ్ పోటీ చేశారు, తర్వాత ఆదిలాబాద్ ఎంపీ ఆయన కూడా పోటీ చేశారు కదా, సోయం బాబురావు పోటీ చేశారు.
స్వయం బాపురావు వాళ్ళు ముగ్గురు ఓడిపోయినారు.
సరే, కిషన్ రెడ్డి స్కిప్ అయిపోయారు, స్కిప్ అయిపోయారు కదా.
స్కిప్ కాదు కానీ పార్టీ ఆదేశించింది not to contest అని చెప్పేసి, రాష్ట్రమంతా తిరగాల్సి వస్తే ప్రెసిడెంట్గా బాధ్యతలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మీరు ఫ్రీగా ఉండండి అని చెప్పి చెప్పడం జరిగింది.
సో ఎంపీగా ఉన్నటువంటి వాళ్ళు ఈ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడం అనేది అది దాన్ని ఎలా చూస్తారు మీరు?
మేము welcome చేస్తున్నాం. ఏం చేస్తున్నాం అంతకుమించి? ప్రజా ఆమోదం, ప్రజా అభిప్రాయాన్ని గౌరవించాలే మా యొక్క కర్తవ్యం సార్. బట్ ఎందుకు ఓడిపోయినాం అన్న సంగతి మేము స్టడీ చేస్తున్నాం. What are the reasons behind ఓ
కాదు, ఇక్కడ రెండు సార్, ఒకటి పార్టీ పరంగా వచ్చినటువంటి నెగిటివా, లేదా అభ్యర్థుల పరంగా వాళ్ళకి వ్యక్తిగతంగా ఉన్నటువంటి డ్రాబ్యాక్స్ కారణంగా ఓడిపోయారు అనుకుంటున్నారా?
కొన్ని కొన్ని చోట్ల అవతల వైపు స్ట్రాంగ్ క్యాండిడేట్ ఉండడం కారణంగా కావచ్చు, ఒక చోట సామాజిక వర్గాల కారణంగా కొద్దిగా కొత్త ఫేస్కి అవకాశం ఇవ్వాలని ఒక చోట కావచ్చు, ఇంకో చోట క్యాండిడేట్ మనకు మా క్యాండిడేట్లో కూడా ఒక లోపం ఉండి ఉండవచ్చు కాక, లేదా మూడో సైడ్ అదర్ పార్టీ చాలా కక్ష కట్టి పని కట్టుకొని ఎట్టి పనులు ఓడించాలని చెప్పేసి ఇంకో పార్టీతో ఒకటై ఇద్దరు కలిసి మమ్మల్ని ఓడించే ప్రయత్నం చేయడం కావచ్చు. ఆ రకంగా జరిగినాయి. ఏదేమైనా ఓటమి ఓటమే, దాన్ని మేము స్వీకరిస్తాం. బట్ రాబోయే ఎన్నికల్లో పార్టీ ఆలోచిస్తుంది, పార్టీకి అనుగుణంగా పార్టీ కోసం పనిచేసే, పార్టీకి గెలుపును అందించేటువంటి క్యాండిడేట్ వెదర్ కొత్తోళ్ళైనా పాతోళ్ళైనా సిట్టింగ్ అయినా కానీ మార్చే అవకాశం కూడా ఉండదు, ఉంటుంది.
నేను ఒకవైపు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినటువంటి వాళ్ళకి మళ్ళీ సిట్టింగ్లకి ఎంపీ పోటీ చేసిన అవకాశం ఇస్తానని చెప్పి ఏదో ప్రాథమికంగా బీజేపీ నిర్ణయం తీసుకున్నట్టు వస్తుంది కదా.
అది అది కరెక్ట్ కాదు. దాని తర్వాత కిషన్ రెడ్డి గారు మళ్ళీ ఖండిస్తూ ఇచ్చినారు కదా, కిషన్ రెడ్డి గారు అట్లేం లేదు, ఎవరికైనా కానీ సిట్టింగ్ వాళ్ళకు కూడా మార్చే అవకాశం ఉంది, ఎవరికి కన్ఫర్మ్ చేయలేదు సిట్టింగ్ సీట్లకు అని చెప్పేసి. Last time for your kind information Rao గారు, నైంటీ నైన్ సీట్లు నైన్టీన్లో రెండు వేల పంతొమ్మిదిలో తొంభై తొమ్మిది ఎంపీలకు బీజేపీ రీప్లేస్ చేసింది. అందులో ఫస్ట్ టర్మ్ ఎంపీలు యాభై ఐదు మంది సార్. ఫస్ట్ టర్మ్ ఎంపీలు నైన్టీన్లో యాభై ఐదు మందికి రీప్లేస్ చేయడం, కొత్త ఎంపీలు పెట్టడం జరుగుతుంది. మాకు వినబిలిటీ కావాలి, సమాజంలో గౌరవంగా ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే రెన్యూ చేసే అవకాశం. ఫిల్దీ లాంగ్వేజ్ మాట్లాడి ఇష్టం కంటే అరవడం ఇది బీజేపీ సంస్కృతి కాదు. ఎవరైనా చేసి ఉంటే అటువంటి ఒక పార్టీ డిసైడ్ చేస్తుంది. పార్టీ ప్రతిష్ట, పార్టీ పేరు గనక చర్చలకు నెగిటివ్ చర్చలకు అవకాశం ఇచ్చేటువంటి ఎవరైనా ఉండి ఉంటే వాళ్ళ గురించి పార్టీ ఆలోచిస్తుంది. పార్టీ ఐడియాలజీకి అను అనుగుణంగా ఉండాలి, ఎటువంటి ఆరోపణలకు అవకాశం ఇవ్వకుండా ఉండాలి, అన్న క్యారెక్టర్ క్లీన్ క్యారెక్టర్ ఉండి ఉండాలి, పార్టీ కార్యకర్తలకు గౌరవం ఇచ్చే విధంగా అందరితో కలుపుగోలుగా ఉండాలి, పార్టీ నిర్మాణం కోసం పార్టీ గ్రోత్ కోసం పనిచేసేటటువంటి క్యాండిడేట్కు పార్టీ ఇస్తుంది, పిలిచి ఇస్తుంది, చెయ్యన్నా కానీ పిలిచి ఇస్తుంది.
పార్టీ ఇంకా అనౌన్స్ చేయకముందే నేను మళ్ళీ పోటీ చేస్తున్నాను సో సోయం బాబురావు అంటున్నారు, మళ్ళీ నేను నిజామాబాద్ నుంచి పోటీ చేస్తానని చెప్పి ధర్మపురి అరవింద్ అంటున్నారు. సో బండి సంజయ్ ఇంకా అనలేదులే పాపం, ఆయన వెయిట్ చేస్తున్నట్టున్నాడు.
ఇప్పుడు చేయాలనే ఆతృత ఉన్నోళ్ళు ఎట్లాగో చేస్తా అని చెప్పకుంటే పార్టీ ఇస్తే చేస్తా, అనే అనుమానంగా ఉంటే పార్టీ కూడా ఇంకో రకంగా ఆలోచిస్తున్న భయంతోనే ఉండవచ్చు ఉండవచ్చు అభిప్రాయం. బట్ కోరుకున్నా కానీ ఇయ్యద్దు అనుకుంటే ఇయ్యదు పార్టీ. వాళ్ళకి ఎంత అభిలాష ఉన్నా కాంటాక్ట్ చేయాలని చెప్పేసి all depends upon survey. Candidate పరంగా సర్వే చేస్తారో చాలా ఇంపార్టెంట్. పార్టీ పరంగా పాజిటివ్ ఉన్న తెలంగాణలో పర్టికులర్గా మా నిజామాబాద్ అయితే హండ్రెడ్ పర్సెంట్ గెలిచేసి, ఆదిలాబాద్, కరీంనగర్, జహీరాబాద్ ఈ రకంగా అనేక సీట్లు ఇవాళ గెలిచేటువంటి వాతావరణం ఉన్నది. ఆ గెలుపులో నిజమైన కార్యకర్తలు ఉండాల్సిన అవసరం ఉన్నది. మేము కూడా అదే కోరుకుంటున్నాం.
ఓకే.
పార్టీ కోసం పరితపించి నలభై ముప్పై ఇరవై సంవత్సరాలుగా సిద్ధాంతాన్ని వంటబట్టుకొని కార్యకర్తలకు నిర్మాణం చేసేటువంటి పార్టీని పెంచినటువంటి ఒక నలుగురు ఐదుగురు ఆరుగురు పాతోలకు కూడా ఇవ్వమని చెప్తా ఉన్నాం. నేనది పర్సనల్ పార్టీకి రిక్వెస్ట్ చేశాను, నేను అవకాశం ఇవ్వండి, నేను ఉన్నానండి.
ఓకే.
I been working in the party since nineteen eighty April six sir. పార్టీకి ఎక్కడ కష్టాలు వచ్చినా తట్టుకున్నాం. పార్టీలో ఓడిపోతామని తెలిసి కూడా కాంటాక్ట్ చేసినాం మేము.
క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారు కదా.
క్లిష్ట పరిస్థితుల్లో అలయన్స్ లేనప్పుడు పోటీ చేసినాం, ఓడిపోతామని తెలిసి కూడాను. మొన్న మొన్న ఎయిటీన్లో కూడా బోధన బొమ్మంటే Bodhan, I hail from Armoor, అక్కడ నుంచి రెండు సార్లు కాంటాక్ట్ చేశాను. మన బోధన బోధన పోయాను. సో ఆ రకంగా పార్టీ నిలబడాలి, పార్టీ ఎదుగుదల కోసం నా గెలుపు నా ఓటమి పనిచేస్తుంది ఎన్నికల్లో పోటీ చేయడం ద్వారా అని తెలిసి నేను పార్టీ కోసం పనిచేసినాం, పోటీ చేసినాం. సో ఈసారి పార్లమెంట్ అడుగుతున్నా నేను.
ఎక్కడి నుంచి మీ కంటెస్ట్ మీరు ఇంట్రెస్టా లేకపోతే ఫలాని కన్సెన్సేనే, లేదంటే అధిష్టానం ఏం చెప్తే ఎక్కడ పని చేస్తే అక్కడ?
లే లే I'm interested in Nizamabad only sir. Nizamabad parliament మా ఆర్మూర్ సెంటర్లో ఉంది. ఏడు సెగ్మెంట్లో ఆర్మూర్ సెంటర్, మూడు ఆ వైపున ఉన్నాయి, తూర్పు వైపు బాల్కొండ, కోరుట్ల, జగిత్యాల, మూడు ఈ వైపున ఉన్నాయి south side Bodhan, rural Nizamabad, Nizamabad Armoor, central Armoor ఉంది. నాకు వేల మంది స్టూడెంట్స్ సార్, ఇరవై మూడు సంవత్సరాలుగా విద్యార్థులు. ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, జూనియర్ కాలేజ్ ఉన్నాయి, డిప్లొమా ఉన్నాయి, స్కూళ్ళు ఉన్నాయి. ఇరవై మూడు సంవత్సరాలుగా సుమారు నాలుగు వందల యాభై మంది మా staff, teaching, non teaching staff. So అనేక సంవత్సరాలుగా నేను అడ్వకేట్గా ఉన్నటువంటి ఒక కారణంగా అనేక సంబంధాలు, అనేక ఉద్యమాలు పాల్గొన్నాను. నాకు I have got every right to contest, eligibility ఉన్నది నాకు అడగడం.
ఓకే.
కాబట్టి నేను పార్లమెంట్లో గత ఫోర్టీన్లో అడిగాను, ఎయిటీన్ నైన్టీన్లో అడిగాను, ఇప్పుడు అడుగుతున్నాను. నాకు విశ్వాసం ఈసారి రీప్లేస్ చేసి నాకు ఇస్తుందేమో అని చెప్పేసి, Because ఆమె ఆమె కమిటెడ్ కార్యకర్త, రీప్లేస్ చేయమని చెప్తూ చేసినట్టు సందర్భాలు ఉన్నాయి.
నిజామాబాద్.
సో నిజామాబాద్ ఇచ్చినట్టయితే డెఫినెట్గా మేము గెలిచే అవకాశం ఉన్నది. పార్టీ వాతావరణం అక్కడ వాతావరణం ఉన్నది. నేను ఉన్నట్టయితే ఎక్కువ లాభం పార్టీకి అయితే, కార్యకర్తలకైతే.
సో ఆదిలాబాద్ పర్ఫార్మెన్స్ బాగుంది కాబట్టి మీది ఇన్ఛార్జిగా దాన్ని బేస్ చేసుకుని నిజామాబాద్ ఇచ్చే అవకాశం ఉందా?
నేనైతే పని చేస్తున్నా సార్. అక్కడైతే పొమ్మంటే అక్కడ పోయి పని చేశాను. అవుట్ ఆఫ్ సెవెన్ నాలుగు గెలిచినాము. కేవలం నా కారణంగా గెలిచిన నేను క్లెయిమ్ చేసుకోను, బట్ నాకు నా పని ఉన్నందు అందులో నా యొక్క యోగదానం ఉన్న ఆ పార్టీ గెలుపులో అక్కడ. సో ఆ యొక్క పని కూడా పనిచేస్తే ఆ యొక్క రిజల్ట్ కూడా పనిచేస్తుండవచ్చు. లేదా ఎంటైర్ ఫార్టీ త్రీ ఇయర్స్ యొక్క పనితీరు, పార్టీ యొక్క క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా ఒక ఒరేటరీ స్కిల్స్ ఉంది. అనేక ప్రాంతాల్లో రాష్ట్రం అంతా కూడా ట్రైనింగ్ క్లాసెస్ తిరుగుతూ కార్యకర్తలను తయారు చేయడం జరుగుతుంది. నేను ఇవన్నీ కూడా ఉన్నాయి పార్టీలో. అనేక హోదాల్లోనే పనిచేసినాను, స్పోక్స్ పర్సన్గా, స్టేట్ సెక్రటరీగా, జిల్లా ప్రెసిడెంట్గా, జిల్లా జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీగా, ఈ రకంగా పనిచేస్తూ వస్తున్నాను. సో ఇప్పుడు పార్లమెంట్ ఇన్ఛార్జ్గా పనిచేస్తూ ఉన్నాను. అంతకుముందు అర్బన్ రంగారెడ్డి జిల్లా పనిచేశాను ఇన్ఛార్జ్గా. సో వేరెవర్ I go డెఫినెట్గా కమిట్మెంట్తో పనిచేస్తాను. అది పార్టీ గుర్తిస్తాను నేను విశ్వసిస్తున్నాను.
సో కంప్లీట్ ఎలిజిబిలిటీ అయితే ఉంది మీకు డెఫినెట్గా, దాంట్లో ఎలాంటి డిస్ప్యూట్కి తావులేదు. అయితే ఇప్పుడు మిమ్మల్ని కాల్ఫర్ చేశారండి, ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి కలవడం, స్క్రీనింగ్ చేయడం స్టార్ట్ అయిందా?
నేను అట్లేం లేదు, నా ఇంట్రెస్ట్ నేను చూపించాను, నా యొక్క ప్రొఫైల్ ఇచ్చాను పార్టీకి. అప్లికేషన్స్ అంటూ తీసుకోలేదు, కానీ పార్టీ అందరికి కూడా నేను నా యొక్క ప్రొఫైల్ ఇచ్చాను. నా ఇంట్రెస్ట్ ఉంది, నాకు ఇవ్వండి అవకాశం అని చెప్పి చెప్పండి. పార్టీ డిసైడ్ చేస్తుంది. ఇయ్యకున్న పార్టీకి పనిచేస్తాం, ఇయ్య ఇయ్యదని తెలిసినా మేము పార్టీకి పనిచేస్తాం. ఇంతకుముందు ఇవ్వలేదు, పని చేస్తాం. సో ఈసారి గట్టిగా నమ్ముతున్నాను పార్టీ నాకు న్యాయం చేస్తుంది. నేను చెప్తే అవుట్ ఆఫ్ సెవెంటీన్ సార్, నాలాగా క్లెయిమ్ చేసే సీనియర్ కార్యకర్తలు ఇంకెక్కడ లేరు. సీనియర్ ఇరవై సంవత్సరాలు పైబడి పనిచేసేటువంటి కార్యకర్తలు నలుగురు ఐదుగురు ఉంటారు. ఇద్దరు సిట్టింగ్ వాళ్ళు కాక ఇంకో ముగ్గురు ఉంటారు, నలుగురు ఉంటారు. కిషన్ రెడ్డి గారు, సంజయ్ గారు, వీళ్ళంతా పాతోళ్ళు, మిగతా ఇద్దరు కొత్తోళ్ళే.
అవును.
సో మిగతా చోట్ల ఎక్కడ లేరు. ఒక మురళీధర్ గారు, లేకుంటే మల్లారెడ్డి గారు, మల్కాజ్గిరి నుంచి, అక్కడి నుంచి జహీరాబాద్ నుంచి ఆలయ భాస్కర్ గారు, అంత పాత కార్యకర్తలు, పాత ఈ ముప్పై నలభై సంవత్సరాల నుంచి పనిచేసే కార్యకర్తలు. ఇటువంటి కార్యకర్తలకు కూడా పార్టీ గుర్తిస్తాను నేను చెప్తున్నా, గుర్తించాలని కోరుతున్నా, గుర్తిస్తాను, నాకు విశ్వాసం ఉన్నది. అందరికందరు కొత్త వాళ్ళు వస్తే దాని అర్థం వేరే మారిపోతుంది.
ఇప్పుడు అదే కదా బీజేపీలో వచ్చిన ప్రాబ్లం కూడా అదే కదా, ఇప్పుడు కొత్త వాళ్ళు ఎక్కువైపోయారు పాత వాళ్ళకన్నా అనేది కదా.
అదే అదే
ఇప్పుడు అమిత్ షా మళ్ళీ ఎప్పుడు సార్ ఈ మధ్యకాలంలో వస్తారన్నారు, వచ్చారా?
లేదు, వస్తారు, లేకుంటే పిలిపించుకుంటారు రాష్ట్ర నాయకుల్ని. స్టడీ చేస్తున్నారు చాలా సీరియస్గా. ఇంకేమైనా డిస్క్రిపెన్సీ, ఇంకేమైనా ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తుల మీద ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. కార్యకర్తల అభిప్రాయాలు ఇంకేమైనా అక్కడ వాళ్ళ నోటీస్కి వస్తే వాటి మీద కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. చేయరని కాదు, అట్లా చేస్తారు కదా. తొంభై తొమ్మిది మందికి ఆరోపణల కారణంగా కొందరిని డ్రాప్ చేయడం జరిగింది, లేదా వయో ఏజ్ పైబడ్డ కారణంగా సెవెంటీ ప్లస్ పెట్టిర్రు, ఆ కారణంగా కొందరిని పక్క పెట్టడం జరిగింది.
సెవెంటీ ప్లస్ ఏదో పెట్టినట్టు.
మీరు అర్థం చేసుకోవచ్చు, వన్ టర్మ్ వల్లనే యాభై ఐదు మంది కట్ చేసిరంటే performance based, winnability based result ఆ నిర్ణయం తీసుకుంటారు. సో ఇక్కడ కూడా నాకు విశ్వాసం, పార్టీ ఇస్తుందని నమ్ముతున్నా, ఇవ్వాలని కోరుకుంటున్నా. వేల మందిలో నేను తిరిగినటువంటి ఒక అనుభవం నాకు ఉన్నది. అనేక మంది కార్యకర్తలు తయారు చేసినట్టే నాకు ట్రాక్ రికార్డు ఉన్నది. డెఫినెట్గా ఇస్తే ఆశిస్తున్నాను.